విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు హై స్కూల్ ప్రారంభం.
జిల్లా కేంద్రమైన ఒంగోలులో కౌంటింగ్ కేంద్రంలో జరుగుతున్న ఏర్పాట్లను కలెక్టర్ దినేష్ కుమార్ పరిశీలించారు. ఒంగోలు సమీపంలోని రైస్ కృష్ణసాయి ఇంజనీరింగ్ కళాశాలలో ముందుగా ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూములను రాజకీయ పక్షాల ప్రతినిధులతో కలిసి కలెక్టర్ తనిఖీ చేశారు. అలాగే ఒంగోలు పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, అలాగే ఒంగోలు పార్లమెంటు ఓట్ల లెక్కింపు ఇదే కాలేజీలో నిర్వహించేందుకు కట్టుదిట్టమైన ఏర్పాట్లను చేస్తుండగా వాటిని కూడా కలెక్టర్ దినేష్ కుమార్ పరిశీలించారు.
టాబ్లేషన్ పెట్టుకోవచ్చు. లాస్ట్ వీవీప్యాట్ ఎక్కడ పెడతారు? ఆ కార్నర్ సీట్ పెట్టేస్తారు. కార్నర్ సీట్ అట్లా పెట్టేస్తారు, అక్కడ ఉండవు. మధ్యలో వస్తాయి. మధ్యలో వస్తే how will you work out? You have to pass through this. So you will put some uh, barricading, some temporary barricading, white barricading పెట్టి క్రాస్ పని వల్ల. సో ఇక్కడ ఏదైనా టెంపరీ స్ట్రా ఇది పెట్టుకోవాలి barricading. Once all the agents gone in, all the officials gone in, so you will seal it. ఒక బ్యారికేడింగ్ పెట్టి క్లోజ్ చేసేస్తాం. The E V M will keep on going. Whenever they want to come, they will tell, so the security should open it for break, uh, toilets and all. So అట్లా ప్లాన్ చేయాలి. ఇది మధ్యలో వచ్చినది సమస్య ఉంటుంది. సెకండ్, దీంట్లో there is a common entry. Agents can come in this side. So once the entire people లోపల వెళ్ళిన తర్వాత this has to be also barricaded. To close this totally. అక్కడ నుంచి ఇక్కడ దాకా you to put some barricading and close it, so that these people shall not go there. So wherever the people have completed, so you send them, uh, let your agents.
వయసులో ఉన్నోళ్ళు కాబట్టి ఎడావిడా రాశారు.
వస్తుంది. ఆఫీసర్స్, పోలీస్ అందరూ ఇక్కడ నుంచి ఎంటైర్ థింగ్ వాచ్ చేస్తారు. ఈ రూమ్ ఈ రూమ్ ఆ రూమ్లో media and other political parties. Right. Okay. ఏ టీము వాళ్ళు వాళ్ళు ఇప్పుడు పని చేస్తారు కదా, ఈ వాళ్ళు రమ్మని చెప్పు. మీ శ్రీనివాస్ చెప్పి ఈ వ్యూ వ్యూయింగ్ రాకూడదు. అంటే ఇది కనపడుతుంది, బట్ ఎవరు నిలబడితే కనపడదు. స్టాండర్డ్ అది. ఈ సైజ్ కానీ పెద్ద, అదే మళ్ళీ దీనికంటే పెద్ద రాడ్ లేవా?
ఆ రాడ్ లెంత్ స్టాండర్డ్ కదా సార్.
లెంత్ రాడు మధ్య రాడు దీనికి దీనికన్నా లేవు సార్. లేదు. కిందకి దించండి.
విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకునుటకు ప్రతి క్లాస్ రూంలో ఈ లెర్నింగ్, డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించుట.
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన ఎనభై కంప్యూటర్లతో కూడిన A C computer lab,
practical knowledge పెంపొందించుటకు పూర్తి స్థాయి సైన్స్ ల్యాబ్ సౌకర్యం.
సువిశాలమైన క్రీడా ప్రాంగణం,
ఇంటిని మైమర్పించే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ సౌకర్యంతో హాస్టల్ వసతి.
ఇంటిని మైమరపించే రుచికరమైన బలమైన భోజన వసతి.
హై స్కూల్ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ కోర్సులకు శిక్షణ ఇచ్చుట.
అడ్మిషన్లు జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Sanskriti campus, Addanki road, Darsi.
Cell numbers eight triple three nine zero five one zero two.